నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోడ్డు మరమ్మతుల కారణంగా పలు రోడ్లను మూసివేస్తూ ఉన్నట్లు కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. వివరాల్లోకి వెళితే, కువైట్లోని నేషనల్ అసెంబ్లీ కూడలి నుంచి సిఫ్ ప్యాలెస్ రౌండ్ అబౌట్కు వెళ్లే అరేబియన్ Gulf స్ట్రీట్ను పూర్తిగా మూసివేస్తూ ఉన్నట్లు జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ఈ మూసివేత ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమయ్యి ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు కొనసాగుతూ ఉందని చెప్పేసి, వాహనదారులు ఈ యొక్క జాప్యాలను నివారించడానికి ప్రత్యామ్నాయ మార్గాలను ప్లాన్ చేసుకోవాలి మరియు ట్రాఫిక్ సూచనలను పాటించాలని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ప్రస్తుతం ఆ యొక్క రోడ్డులో మనం చూసుకుంటే మరమ్మతులు చేస్తూ ఉన్నామని చెప్పేసి, ఈరోజు గురువారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆగస్టు ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు మనం చూసుకుంటే ఈ యొక్క రోడ్డును మూసివేస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే కువైట్లో ఉన్న కువైటీ డ్రైవర్లు కానీ ప్రవాస డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పేసి, ఎందుకంటే ఈ రోడ్డు వైపు వచ్చి మీరు ఇబ్బందులు పడకుండా మీరు ముందుగానే గుర్తించడం వల్ల ఇతర ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మీ యొక్క గమ్యస్థానాలకు వేగంగా చేరుకోవచ్చని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, ఎందుకంటే ఆ రోడ్డులో ప్రతిరోజు వెళ్లే వారికి ఈ యొక్క విషయాన్ని అయితే తప్పకుండా షేర్ చేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.